Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము సౌత్ ఫేసింగ్ 200 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే పెద్ద అంబర్పేట Kalan Village, Abdullapurmet Mandal, Ranga Reddy District వస్తుంది. ఫ్రంట్ సైడ్లో మనకి 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ 30, డెప్త్ వచ్చేసి 60, 30-60 సైజులో 200 గజాల open plot. Plot number 220, survey number 280, 281, 282 and 324 part అనమాట. ఎల్ఆర్ఎస్ కూడా ఫుల్ పే చేసి ఉన్నారు. అలాగే ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోవచ్చు. నియర్ బైలో మనకు నారాయణ జూనియర్ కాలేజ్ ఉంటుంది. పెద్ద అంబర్పేట నుంచి కోహెడ వెళ్ళే రోడ్డు, రన్నింగ్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్కి 100 మీటర్స్ దూరంలో ఉంటుంది ప్లాట్ వచ్చేసి. Per Sq.Yard price వచ్చేసి 25,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video, friends.